నమస్కారం ఈటీవీ రెండు తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం ఏడేడు కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు శ్రీ వెంకటేశ్వరుడు కృతయుగంలో మత్స్య కూర్మ వరాహ నారసింహ వామనావతారాలు ధరించి త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడిగా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా వెలసిన శ్రీమన్నారాయణుడు కలియుగంలో శ్రీవెంకటేశ్వరునిగా అవతరించాడు భక్తజన హృదయ శిఖరాలలో కొలువయున్న ఈ కలియుగ దైవం ఆంధ్రప్రదేశం నుండి అమెరికా ఖండం వరకు వివిధ ఆలయాల్లో దర్శనమిస్తాడు పౌరాణిక చారిత్రక క్షేత్రమైన నైమిసారణ్యంలో కొలువైన ఈ దేవదేవుని దర్శనం పరమ పావనమైంది ఎన్నెన్నో పుణ్యధామాల నిలయం నైమిసారణ్యంలో భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర ఆలయ విశేషాలని ఈనాటి మన తీర్థయాత్రలో దర్శిద్దాం వనం ఎన్నెన్నో పురాణగాథల నిలయం ఆ అరణ్యం ఎన్నెన్నో యజ్ఞయాగాదుల హవిస్సుల జనిత ధూమంతో పునీతమైన పావన స్థలం ఆ అడవి సౌనకాది మునులు దధీచి వంటి మహామునులు వసించి చరితార్థులైన పుణ్యలోగిలి అదే లోని నైమిసారణ్యం హిందీ భాషా ప్రాంతాన దివ్య ప్రభలతో వెలుగొందే తెలుగింటి దేవదేవుడు ఏడుకొండల వెంకన్న భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర ఆలయంగా ప్రసిద్ధికెక్కిన ఆ ఆలయ ప్రవేశం చేసి దైవ దర్శనం చేసుకుందాం బినా వెంకటేశం ననాధో ననాధ సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్ఛ ప్రయచ్ఛ భారతదేశంలో ప్రసిద్ధి పొందిన పౌరాణిక క్షేత్రాలలో నైమిశారణ్యం ఒకటి పాపహరణ సామర్థ్యకమైన దివ్య చక్రతీర్థం పావన గోమతీ నదీ జలాలు మహిమాన్వితమైన దేవతా మందిరాలు అరుదైన పవిత్ర వృక్షాలు పౌరాణిక చారిత్రక చిహ్నాలు మహర్షుల ధార్మిక మఠాలు మొదలైన వాటితో దివ్య తీర్థక్షేత్రంగా నైమిశారణ్యం విరాజిల్లుతోంది వాంగ్మయానికి పుణ్య జన్మస్థలిగా వినుతికెక్కిన నైమిశారణ్యం మానవ జీవన సార్థక్యానికి అగణ్య పుణ్య వివర్ధిని క్షేత్రం వేదనాదాలతో నిరంతర ఆజ్య ధారలతో సౌగంధిక ధూమాలతో సత్రయాగాలు దీర్ఘకాలంగా ఒకప్పుడు సాగిన యజ్ఞభూమి ఇది మానవులందరికీ ధర్మాన్ని ప్రబోధించిన వేదికగా నిలిచింది నైమిశారణ్యం ఆస్తికులకు తరతరాలుగా అంది వస్తున్న తరగని ధార్మిక పెన్నిధి భగవద్వాత్సల్య సన్నిధి నైమిశారణ్యం ఉత్తర భారతదేశంలో పౌరాణిక ప్రాశస్త్యం పొందిన ప్రదేశాలలో నైమిశారణ్య స్థలం విస్తృత కీర్తిని ఆర్జించింది వేలాదిగా శ్రీ వెంకటేశ్వర ఆలయాలు దేశ విదేశాలలో నిర్మించబడ్డాయి

విజయవాడ వైఖానస సమాజం వారిచే ఆలయం నిర్మించబడి అందులో జగత్ప్రభువైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది నాటి నుండి దక్షిణ ఉత్తర భారతదేశ పర్యాటకులు భక్తులు నైమిశారణ్యంలో ఇతర దర్శనీయ ప్రదేశాలతో పాటు వెంకటేశ్వర స్వామివారిని దర్శించి బహువిధాలుగా భక్తి పారవస్సులవుతున్నారు స్థానికంగా ఈ ఆలయాన్ని బాలాజీ మందిర్ అని వ్యవహరిస్తున్నారు చక్కనైన ప్రాంగణంలో వైఖాన సాగమ విహితంగా అర్చన ఉత్సవాలు జరిగే శ్రీవారి ఆలయం శిల్ప ఆగమ శాస్త్రానుసారంగా నిర్మించబడింది ఆలయం లోపలకు ప్రవేశించిన భక్తులు బలిపీఠ ధ్వజస్తంభాలకు నమస్కరించి ఉపాలయంలో ఉన్న గరుద్మంతుణ్ణి సేవించి అక్కడ నుంచి ముఖమండప నిర్మాణ చాతుర్యాన్ని పరిశీలిస్తూ గర్భగుడికి చేరుకుంటారు